Hello friends, welcome to Triveni jobs info channel. ఈరోజు నేను వైజాగ్ సైడ్ ఉన్నటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. ఈ జాబ్స్ని పొందడానికి మీరు ఎవరికి మనీ పే చేయవద్దు. అండ్ ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా పలు దినపత్రికల్లో విడుదలైనటువంటి జాబ్ డీటెయిల్స్ని షేర్ చేస్తున్నాను. Okay friends, first job details ఏంటో చూద్దాము. Store keeper cum computer operator కావాలంటున్నారు. Minimum 2 years of experience అనేది ఎంఎస్ ఆఫీస్లో ఉండాలి అని చెప్తున్నారు. మీరు వర్క్ చేసే స్టోర్ సాగర్ నగర్ స్టోర్. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, టీచర్స్ కావాలంటున్నారు. ప్రైమరీ అండ్ హై స్కూల్ విభాగంలో బోధించడానికి, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వర్క్ చేయడానికి టీచర్స్ కావాలంటున్నారు. సబ్బవరం లొకేషన్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే డిస్ప్లే మీద ఉన్న ఏదో ఒక నెంబర్కి కాల్ చేయమంటున్నారు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, అకౌంటెంట్ కావాలంటున్నారు. బీకామ్ చదివి మినిమం 4 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనేది అకౌంట్స్లో కానీ టాలీలో కానీ ఉండాలంటున్నారు. మీరు వర్క్ చేసే లొకేషన్స్ పెదవాల్తేరు అండ్ అగనాంపూడి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే డిస్ప్లే మీద చూపిస్తున్నటువంటి మెయిల్ ఐడికి మీ రెజ్యూమ్ని, సీవీని సెండ్ చేయమంటున్నారు. Next job details, HR manager కావాలంటున్నారు అండ్ అకౌంటెంట్ కూడా కావాలంటున్నారు. Minimum 3 to 5 years of experience అనేది ఉండాలి అనేది చెప్తున్నారు. ప్రముఖ కార్పొరేషన్ వాళ్ళకి వర్క్ చేయడానికి visakhapatnam లొకేషన్లో మీరు వర్క్ చేస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే డిస్ప్లే మీద ఉన్న మెయిల్ ఐడికి మీ రెజ్యూమ్ని సెండ్ చేయమంటున్నారు. Next job details, computer typist కావాలంటున్నారు. ప్రముఖ లాయర్ దగ్గర వర్క్ చేయడానికి గాను వీళ్ళకి ఇంగ్లీషు, తెలుగు టైపింగు అండ్ ఎంఎస్ వర్డ్కి సంబంధించినటువంటి ఫుల్ నాలెడ్జ్ ఉండాలి అని చెప్తున్నారు. ఎవరైనా ఈ జాబ్ రోల్కి అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న ఏదో ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, ఎలక్ట్రీషియన్స్ కావాలంటున్నారు. 20 నెంబర్స్. ఈపీడీసీఎల్లో వర్క్ చేయడానికి వైజాగ్ నందు, అనకాపల్లిలో వర్క్ చేయడానికి ఫ్రెషర్స్ అయినా అప్లై చేసుకోవచ్చు అంటున్నారు. శాలరీ 20,000 ఇస్తామంటున్నారు. ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఉంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, ప్రముఖ హాస్పిటల్లో వర్క్ చేయడానికి అంబులెన్స్ డ్రైవర్స్ కావాలంటున్నారు. 12 అవర్స్ డ్యూటీ ఉంటుంది. శాలరీ 21,000 ఇస్తామంటున్నారు. ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఉంటే డిస్ప్లే మీద ఉన్న ఏదో ఒక నెంబర్కి కాల్ చేయమంటున్నారు. Next job details, security guards కావాలంటున్నారు. గాజువాక అండ్ వైజాగ్ సిటీలో వర్క్ చేయడానికి కావాలంటున్నారు. మంచి శాలరీ ప్రొవైడ్ చేస్తామంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు ఉంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, అకౌంటెంట్ కావాలంటున్నారు. పార్ట్ టైమ్గా ఆర్ ఫుల్ టైమ్గా మీ వీలుబాటును బట్టి చేసుకోవచ్చు అంటున్నారు. వీళ్ళకి టాలీ నాలెడ్జ్ ఉండాలి అని చెప్తున్నారు. అండ్ ఓన్ వెహికల్ కూడా ఉండాలంటున్నారు. 2 years of work experience కూడా కన్స్ట్రక్షన్ ఫామ్లో ఉండాలి అని చెప్తున్నారు. ఈ విధమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉండి పార్ట్ టైమ్గా చేయాలన్నా ఫుల్ టైమ్గా ఈ జాబ్ రోల్ చేయాలనుకున్నా డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి జాబ్ డీటెయిల్స్. మరిన్ని మంచి మంచి జాబ్ డీటెయిల్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాము. Thank you for watching.